Hi, this is Amar Raja Naresh, faculty of bioscience from Srikakulam. మనం ప్రీవియస్ వీడియోలో 6th class బయాలజీకి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ డిస్కస్ చేసామండి. ఈరోజు ఈ వీడియోలో 6th class biology చిట్ట చివరి లెసన్ అండి, సజీవులు లక్షణాలు మరియు ఆవాసాలు. ఈ పాఠ్యాంశకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్ ఇప్పుడు ఒకసారి డిస్కస్ చేద్దామండి. గమనించండి. ఫస్ట్ బిట్ చూడండి ఒక్కసారి. ఎడారి మొక్కలు కాక్టస్ కిరణజన్య సంయోగక్రియకు సంబంధించి క్రింది వాక్యాలను పరిశీలించండి అన్నారు. అంటే ఎడారి మొక్కలలో కిరణజన్య సంయోగక్రియకు సంబంధించి కొన్ని అంశాలు ఇచ్చాడు, అందులో సరైనది అడిగారండి. చూద్దామండి. ఎడారి మొక్కలలో ఆకులు ముళ్ళుగా మారి నీటి నష్టాన్ని తగ్గిస్తాయి అన్నారు. యాక్చువల్గా కిరణజన్య సంయోగక్రియకు సంబంధించి అన్నాడు, కానీ ఎడారి మొక్కలకు సంబంధించి అనుకోండి, ఇది రైట్ అండి. అదేవిధంగా వీటిలో కిరణజన్య సంయోగక్రియ వేర్ల ద్వారా జరుగుతుంది అన్నాడు. కాదండి, వేర్ల ద్వారా కాదండి. చూడండి, కాండం మందపాటి మైనపు పొరతో కప్పబడి నీటి నిల్వ చేస్తుంది అన్నాడు. కాండమే నీటి నిల్వ చేసి ఆకుపచ్చగా ఉండి కిరణజన్య సంయోగక్రియను జరుపుతుందండి. కాబట్టి ఈ ప్రశ్నకి ఆన్సర్ మనం ఏ మరియు సి అనేది ఇక్కడ ఇవ్వచ్చండి. క్లియర్ కదండి. నెక్స్ట్ ప్రశ్న ఒకసారి అబ్జర్వ్ చేద్దామండి. నిశ్చిత వాక్యం, చేపలకు మొప్పలు నీటిలో కరిగిన ఆక్సిజన్ను వినియోగించుకోవడానికి సహాయపడతాయి. రైట్ అండి. చేపలలో శ్వాసవ్యం మొప్పలు తెలిసిందే. హేతువు కారణం చూడండి, తిమింగలాలు మరియు డాల్ఫిన్లు కూడా మొప్పల ద్వారానే శ్వాసక్రియ జరుపుతాయి అన్నారు. తిమింగలాలు డాల్ఫిన్లు నీటిలో నివసించే క్షీరదాలండి. వీటిలో నాసికా రంధ్రాలు లేదా శ్వాస రంధ్రాలు ఉంటాయి. తిమింగలాలు అదేవిధంగా డాల్ఫిన్లో నాసికా రంధ్రాల ద్వారా వాయువులు వినిమయం జరుగుతుంది. కాబట్టి ఏ అనేది సరైనదండి, ఆర్ అనేది తప్పు. కాబట్టి చూడండి, థర్డ్ వన్ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్. క్లియర్ కదండి. సో నెక్స్ట్ ప్రశ్న, పర్వత ప్రాంత ఆవాసాలకు సంబంధించి సరికాని వాక్యం అన్నారండి. సరికాని వాక్యం చూద్దామండి. ఇక్కడ చెట్లు శంకు ఆకారంలో ఉండి వాలుగా ఉన్న కొమ్మలను కలిగి ఉంటాయి. రైట్ అండి. చూడండి ఒకసారి, ఇలా శంకు ఆకారంలో ఉండి వాలుగా ఉండే కొమ్మలను కలిగి ఉంటాయి. రైట్. నెక్స్ట్, ఆకులు సూదుల వలె ఉండి వర్షపు నీరు మరియు మంచు సులభంగా జారిపోయేలా ఉంటాయి. ఇది కూడా రైట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ చూడండి, పర్వత ప్రాంత జంతువులు చలిని తట్టుకోవడానికి పలుచని చర్మాన్ని కలిగి ఉంటాయి అన్నారు. పలుచని కాదండి, దళసరి చర్మాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి ఇది ఇక్కడ మనకు సరికాని వాక్యం అన్నారు కాబట్టి ఇది రాంగు. ఈ ప్రశ్నకు ఆన్సర్ మాత్రం 3 అవుతుందండి. క్లియర్ కదండి. నెక్స్ట్ చూడండి, మంచు చిరుత పాదాలు మరియు కాలి వేళ్లతో సహా శరీరం అంతా దట్టమైన బొచ్చును కలిగి ఉంటుంది. చలిని తట్టుకోవడానికి దట్టమైన బొచ్చుని కలిగి ఉంటుందండి. ఈ ప్రశ్నకు ఆన్సర్ థర్డ్ వన్ రైట్ answer అండి. చూడండి ఒకసారి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విద్యార్థులకు NARESH BIOSCIENCE app అనేది కొన్ని కోర్సులను అందిస్తుందండి. అందులో చూడండి, SA biology 699, TG Telangana SA biology 399, Andhra Pradesh school assistant biology test series 499, Telangana biology test series 399. Telugu academy text book ఆధారంగా తయారు చేసిన వీడియోస్, అదేవిధంగా టెస్ట్ సిరీస్ అనేది మీకు NARESH BIOSCIENCE యాప్లో అందుబాటులో ఉంచాను. మీకు నా వీడియోస్ నచ్చితే ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకొని వీడియోస్ పర్చేజ్ చేసుకోండి. క్లియర్ కదండి? నెక్స్ట్ ప్రశ్న ఒకసారి అబ్జర్వ్ చేయండి. జతపరచండి అన్నారండి. చూడండి ఒక్కసారి, జంతువు అనుకూలం అన్నారు. ఫస్ట్ ఒంటె అండి. చూడండి, ఒంటె ఎడారి వాడంటారు. ఒంటెలో పొడవైన కాళ్ళు ఉంటాయి, ఎందుకంటే ఇసుక వేడి నుండి రక్షించుకుంటకు. అదేవిధంగా చెమట పట్టకపోవడం, ఎందుకంటే ఒంటిలో స్వేద గ్రంథులు ఉంటాయండి, క్రియారహితంగా ఉంటాయి కాబట్టి ఇక్కడ ఒంటిలో చెమట పట్టకూడదండి. ఎందుకంటే చెమట ద్వారా నీరు పోయిందనుకోండి, మళ్ళీ ఎడారిలో నీరు తక్కువగా ఉంటుంది కాబట్టి నీటి నష్టం నివారించుకుంటకు చెమట కూడా పట్టదు. ఇది ఒక అనుకూలం అండి. కాబట్టి ఇక్కడ బి. చేప చూడండి, చేపల్లో ప్రవాహమయ శరీరం అన్నారు, అంటే పడవ ఆకారం ఉండే శరీరం ఉంటుందండి చేపల్లో, కాబట్టి చేపల్లో సి అనుకూలం. ఇక్కడ కప్ప చూడండి, కప్పలో బలమైన వెనుక కాళ్ళు, వేళ్ల మధ్య దూరం ఉంటుంది, ఎందుకంటే కప్పలు నేల మీద అదే నీటిలో నివసిస్తాయి కాబట్టి అటువంటి అనుకూలనం కప్పలు చూపిస్తాయి. జడల బర్రె, పేర్లను ఉంది జడలు అంటే వెంట్రుకలు, పొడవైన వెంట్రుకలు కలిగి ఉంటాయి, శరీరాన్ని వెచ్చగా ఉంచుకున్నటకు. జడల బర్రె పర్వత ప్రాంతాల్లో నివసించే జీవి కాబట్టి ఇది డి అండి. BCAD, BCAD first one right answer అండి. క్లియర్ కదండి? నెక్స్ట్ పెన్ చూడండి, నిశ్చిత వాక్యం, సింహం ముఖానికి ముందు వైపున ఉన్న కళ్ళు దాని భక్షితం ఉన్న ప్రదేశం గురించి సరైన అవగాహన కలిగిస్తాయి. రైట్ అండి. భక్షితం అంటే ఏదైతే భక్షకానికి, భక్షకము సింహం అండి, ఏదైతే సింహంకి ఆహారంగా ఉంటుందో దాన్ని భక్షితం అంటారు. మరి ఆహార సేకరణ కోసం సింహం ముఖం ముందు కళ్ళు ఉంటాయండి, ఇది ఒక అనుకూలనం, దీన్ని భక్షకం అంటారండి. ఇక్కడ చూడండి, జింకకు తల ప్రక్కల ఉండే కళ్ళు అన్ని వైపుల నుండి వచ్చే ప్రమాదాన్ని పసిగడ్డానికి ఉపయోగపడతాయి. రైట్ అండి. జింకలకు తలకి ఇరువైపులా కళ్ళు ఉంటాయి, అంటే కొంచెం అంటే ఎటువైపు నుంచి వచ్చే ప్రమాదానైనా పసిగట్టాయి కాబట్టి ఏఆర్ రెండు సరైనవేనండి. కాబట్టి చూడండి, ఫస్ట్ వన్ రైట్ ఆన్సర్. చూడండి నెక్స్ట్ ప్రశ్న, నీటి మొక్కలకు సంబంధించి క్రింది వాక్యాలు ఏది సత్యం అన్నారు. రైట్ అడిగాడండి. కాన్సెప్ట్ చూడండి, వేర్లు నీటిని శోషించుకోవడంలో ప్రధాన పాత్ర వహిస్తాయి అన్నాడు. రాంగ్ అండి. నీటి మొక్కల్లో వేర్లు ఉండవు, ఒకవేళ ఉన్నా కృషించిపోయి ఉంటాయి, ఎందుకంటే నీటి మొక్కలకు ఆల్రెడీ నీరు అనేది లభిస్తుంది కాబట్టి. వేర్లు పరిమాణములో చాలా పెద్దవిగా ఉండి మొక్కకు నిలబడతాయి అన్నాడు. రాంగ్ అండి. కృషించి ఉంటాయని చెప్పాను, ఇది రాంగ్. కాండాలు పొడవుగా ఖాళీగా మరియు తేలిగ్గా ఉండి నీటి ఉపరితలం వరకు పెరుగుతాయి అన్నారు. ఇది యాక్చువల్గా రైట్ అండి. అన్ని నీటి మొక్కలు ఆకులు నీటి ఉపరితలంపై తేలుతాయి కాదండి, నీటిలో మునిగి ఉండే మొక్కలు కూడా ఉంటాయి కాబట్టి ఇది రాంగ్. ఈ ప్రశ్నకు ఆన్సర్ థర్డ్ వన్ అండి. చాలా మంచి ప్రశ్నలు అండి ఇవి, గమనించండి.
నెక్స్ట్ క్వశ్చన్, ఎక్లిమైటైజేషన్ అనగా అన్నారండి వాతావరణ అనుకూలత అండి. వాతావరణ అనుకూలత ఎక్లిమైటైజేషన్ అంటే కొన్ని జీవులు అవి నివసించే వాతావరణ మార్పులకు ఆధారంగా తమ శరీరంలో కొన్ని మార్పులు చేసుకుంటాయి. అటువంటి ప్రక్రియనే ఎక్లిమటైజేషన్ అంటారు. చూద్దామండి. వేల సంవత్సరాల పాటు జరిగే పరిణామ క్రమం అన్నాడు, రాంగ్. పరిసరాల్లో మార్పుల వల్ల ఒక జీవి శరీరంలో స్వల్పకాలంలో వచ్చే చిన్న మార్పులు అన్నాడు, ఇది రైట్ అండి. జన్యుపరంగా వచ్చే శాశ్వత మార్పులు కాదండి. ఒక జీవి పూర్తిగా వేరొక ఆవాసానికి వలస వెళ్ళడం, ఇది కూడా కాదండి. కాబట్టి సెకండ్ వన్ రైట్ ఆన్సర్. పరిసరాల్లో మార్పుల వల్ల చిన్న చిన్న శరీరంలో చిన్న చిన్న మార్పులు వస్తాయి, దాన్ని ఎక్లిమటైజేషన్ అంటారు. సో నెక్స్ట్ ప్రశ్న, స్క్విడ్లు మరియు ఆక్టోపస్ల వంటి సముద్రపు జీవుల గురించి సరైన వాక్యం అన్నారు. చాలా మంచి ప్రశ్న అండి ఇది. ఇవి సాధారణంగా ప్రవాహమయ శరీరాన్ని కలిగి ఉంటాయి అన్నారు. ప్రవాహమయ శరీరాన్ని కలిగి ఉండవండి ఇవి, యాక్చువల్గా కలిగి ఉండవు, తర్వాత క్రమబద్ధీకరించుకుంటాయి. ఇవి సముద్ర ఉపరితలంపై నివసిస్తాయి అన్నాడు, రాంగ్ అండి. సముద్రపు లోతులో నివసిస్తాయి యాక్చువల్గా. ఇవి నీటిలో కదిలేటప్పుడు తమ శరీరాన్ని ప్రవాహమయంగా క్రమబద్ధంగా మార్చుకుంటాయి. థర్డ్ వన్ రైట్ ఆన్సర్ అండి. సముద్రపు లోతు నుంచి పైకి వచ్చేటప్పుడు తమ శరీరాన్ని క్రమబద్ధం చేసుకుని ఆక్సిజన్ పీల్చుకుంటాయి కాబట్టి మొప్పల ద్వారా ఇది కరెక్ట్ ఆన్సర్ అండి. వీటికి మొప్పలు ఉండవన్నారు, మొప్పలు ఉంటాయండి, ఊపిరితిత్తులు ఉండవు. కాబట్టి థర్డ్ వన్ అనేది రైట్ ఆన్సర్ అండి ఈ ప్రశ్నకు. చాలా మంచి ప్రశ్నలు అండి ఇవి. నెక్స్ట్ ప్రశ్న చూడండి. క్రింది వాటిలో సరికాని జత అన్నారు. వానపాము చర్మ శ్వాసక్రియ రైట్, చేపలు మొప్పల ద్వారా రైట్, మొక్కలు పత్రరంధ్రాల ద్వారా రైట్, డాల్ఫిన్లు చర్మం ద్వారా అన్నాడు. డాల్ఫిన్లు అనేవి ఊపిరితిత్తులండి. డాల్ఫిన్లో శ్వాసక్రియ ఊపిరితిత్తుల ద్వారా జరుగుతుంది కాబట్టి ఫోర్త్ వన్ అనేది రాంగ్ ఆన్సర్ అండి ఈ ప్రశ్నకి. క్లియర్ కదండి? చాలా చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు ఇవి. నెక్స్ట్ ప్రశ్న చూడండి. నిశ్చిత వాక్యం ఏ, ఎడారి ఎలుకలు మరియు పాములు పగటిపూట ఇసుకలోని లోతైన బొరియల్లో నివసిస్తాయన్నారు. రైట్ అండి. హేతువు, ఎడారిలో పగటిపూట ఉండే తీవ్రమైన వేడి నుండి తప్పించుకోవడానికి ఇవి రాత్రిపూట మాత్రమే బయటకు వస్తాయి. మరి ఎడారిలో పగటిపూట తీవ్రమైన వేడి ఉంటుంది కాబట్టి ఇవేం చేస్తాయి? లోతైన బొరియలో నివసిస్తాయి. రెండూ సరైనవి, ఏ కారు సరైన వివరణ అండి. కాబట్టి ఫస్ట్ వన్ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్. చాలా మంచి బిట్స్ అండి ఇవి. నెక్స్ట్ ప్రశ్న చూడండి ఒకసారి. ప్రచోదనాలకు ప్రతిస్పందనకు సంబంధించి క్రింది ఉదాహరణలు పరిశీలించండి అన్నారు. అంటే ఉద్దీపనకు సరైన ప్రతిస్పందన రావాలట. టచ్ మీ not, అట్టిపత్తి మీకు తెలిసిందే. మొక్కను తాకినప్పుడు ఆకులు ముడుచుకుంటాయి. తాకడం అనేది ఉద్దీపన, ప్రచోదనం అయితే ముడుచుకోవడం అనేది ప్రతిస్పందన, రైట్.
చూడండి, సంబంధించి క్రింది ఉదాహరణ అన్నాడు, చాలా మంచి బిట్ అండి. చీకటి గదిలో లైట్ వేయగానే బొద్దింకలు దాక్కోవడం, ఇది మీకు తెలిసిందే. లైట్ వేయడం అనేది ఉద్దీపన అయితే బొద్దింకలు దాక్కోవడం ప్రతిస్పందన, ఇది రైట్. గులాబీ మొక్క కాండం కత్తిరించి నాటితే కొత్త మొక్క రావడం అనేది వాటిలో ప్రచోదనానికి ప్రతిస్పందనను సూచించి వేవన్న పైన. చూడండి, గులాబీ మొక్కను కాండం కత్తిరించి నాటితే కొత్త మొక్క రావడం అంట, ఇది ప్రత్యుత్పత్తి అండి. ఇది యాక్చువల్గా కృత్రిమమైన శాఖీయ ప్రత్యుత్పత్తి కాబట్టి ఉద్దీపనకు ప్రతిస్పందన కాదు ఇది. 1 మరియు 2 అండి, 1 మరియు 2, సెకండ్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అండి. చాలా మంచి ప్రశ్న ఇది ఉన్నా. నెక్స్ట్ చూడండి, సరస్సు లేదా చెరువు అడుగున పెరిగే మొక్కల ఆకుల ప్రత్యేకత ఏమిటి అన్నాడు. కరెక్ట్ వినండి. ఆకులు వెడల్పుగా ఉండి కిరణజన్య సంయోగ ఎక్కువగా జరుపుతాయన్నాడు, రాంగ్ అండి. ఆకులు సన్నని రిబ్బన్లాగా ఉండి ప్రవహించే నీటిలో వంగిపోయేలా ఉంటాయి, రైట్ అండి. ఆకులు నార్మల్గా రిబ్బన్లా ఉండి ఇలా నీరు ప్రవహిస్తే ఆటోమేటిక్గా వంగే స్వభావం కలిగి ఉంటాయి. Second one right answer. ఆకులపై మైనపు పొర ఉంటుందన్నాడు, ఇవి ఎడారి మొక్కల లక్షణం అండి. ఆకుల్లో పత్రరంధ్రాలు ఉండవన్నాడు, ఉంటాయండి. కాబట్టి సెకండ్ వన్ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్. చూడండి నెక్స్ట్ ప్రశ్న, జింక యొక్క అనుకూలనాలు కానివి ఏమన్నారు? మంచి బిట్టండి. అడవిలో గట్టి మొక్కల కాండాలు నమడానికి బలమైన దంతాలు ఉంటాయి, శాకాహారి కాబట్టి రైట్. శత్రువు కదలికలు వినడానికి పెద్ద చెవులు ఉంటాయండి జింకలో, ఇది రైట్. ఎందుకంటే భక్షం నుండి తప్పించుకోవడానికి. వేగంగా పరిగెత్తడానికి సహాయపడే కాళ్ళు అండి, ఇవి రైట్ అండి. ఎందుకంటే సింహం వెనక జింకను వేటాడినప్పుడు పరిగెత్తడానికి సహాయపడే కాళ్ళు ఉంటాయి, వేగంగా పరిగెత్తగలదు. సింహం కంటే జింక వేగంగా పరిగెడుతుందండి. కానీ కొన్ని జింకలు సింహానికి దొరికిపోవడానికి కారణం వెనక్కి చూస్తూ పరిగెట్టడం, అంటే సింహానికి దొరికిపోతామన్న భయంతో పరిగెట్టడం వల్ల కొన్ని రకాల జింకలు దొరికిపోవడానికి అవకాశం ఉంది. సేమ్ లైఫ్ కూడా అంతే. నెక్స్ట్ చూడండి, ముందు కాళ్ళకు ఉండే వేటగోళ్ళు లోపలికి ముడుచుకునేలా ఉంటాయి. ఇది సింహం యొక్క లక్షణం అండి, జింక లక్షణం కాదు. కాబట్టి ఫోర్త్ వన్ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్ అండి. క్లియర్ కదండి. నెక్స్ట్ ప్రశ్న ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. మొక్కలలో శ్వాసక్రియ మరియు కిరణజన్య సంయోగక్రియకు సంబంధించి సరైన వాక్యం అన్నారు. చూద్దామండి. మొక్కలు రాత్రిపూట మాత్రమే శ్వాసక్రియ జరుపుతాయి అన్నాడు, రాంగ్ అండి. పగటిపూట కూడా జరుపుతాయి, పగటిపూట తక్కువ, రాత్రిపూట ఎక్కువగా జరుపుకుంటాయి. మొక్కలు పగటిపూట మాత్రమే కిరణజన్య సంయోగక్రియ జరుపుతాయి, శ్వాసక్రియ జరపవన్నారు, అది రాంగ్ అండి. పగటిపూట కిరణజన్య సంయోగక్రియ ఎక్కువ, శ్వాసక్రియ తక్కువ, ఇది రాంగ్. మొక్కలు విడుదల చేసే ఆక్సిజన్ పరిమాణం అవి శ్వాసక్రియలో ఉపయోగించుకునే ఆక్సిజన్ కన్నా చాలా ఎక్కువ. చూడండి ఎంత మంచి బిట్ ఇది. ఇది కూడా 100% రాంగ్ అండి. మొక్కలు విడుదల చేసే ఆక్సిజన్ ఎక్కువ, అవి శ్వాసక్రియలో ఉపయోగించుకునే ఆక్సిజన్ తక్కువ అండి, కాబట్టి రాంగ్.
మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ను వదులుతూ ఆక్సిజన్ను మాత్రమే తీసుకుంటాయి అన్నారు. కాన్సెప్ట్ చూడండి, ఇక్కడ బిట్టు మనకి మొక్కలలో శ్వాసక్రియ మరియు కిరణజన్య సంయోగక్రియకు సరైన వాక్యం, ఇది రాంగ్ అండి. ఇక్కడ ఎక్కడో ఉంది చూడండి ఒకసారి. మొక్కలు పగటిపూట మాత్రమే కిరణజన్య సంయోగక్రియ జరుపుతాయి, శ్వాసక్రియ జరపవు అన్నారు. యాక్చువల్గా 6th class ప్రకారం మనకి ఇందులో బిట్ అనేది కొంచెం వెరైటీగా ఉండొచ్చు. ఒకసారి ఆప్షన్ మళ్ళీ చదివితే మీకు ఆన్సర్ వస్తుందండి. రాత్రిపూట మాత్రమే శ్వాసక్రియ రాంగ్, పగటిపూట మాత్రమే కిరణజన్య సంయోగం జరుపుతాయి, ఇది రాంగ్ అండి. మొక్కలు విడుదల చేసే ఆక్సిజన్ పరిమాణం అవి శ్వాసక్రియలో ఉపయోగించుకున్న ఆక్సిజన్ కన్నా చాలా ఎక్కువ. ఆహా చూడండి, మొక్కలు విడుదల చేసే ఆక్సిజన్ పరిమాణం అట శ్వాసక్రియలో ఉపయోగించుకున్న ఆక్సిజన్ కన్నా చాలా ఎక్కువ అన్నాడు. అంటే మొక్కలు పగటిపూట ఆక్సిజన్ ఎక్కువగా విడుదల చేస్తాయి, రాత్రిపూట అనేవి తక్కువగా ఉపయోగించుకుంటే ఆన్సర్. కాబట్టి ఇదే ఈ ప్రశ్నకి రైట్ ఆన్సర్ అండి, థర్డ్ వన్. క్లియర్ కదండి. నెక్స్ట్ పెంచండి చూడండి ఒకసారి. ఎడ్వర్డ్ లియర్ రాసిన పుస్తకం పేరు అన్నారు. ఎడ్వర్డ్ లియర్ అనే శాస్త్రవేత్త కంప్లీట్ నాన్ సెన్స్ అనే పుస్తకాన్ని రాశారండి. ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్ అనేది డార్విన్, మిగతావి అవి బుక్స్ కావండి. నిర్జీవ అంశాల సమూహాన్ని గుర్తించండి అన్నారు. మన ఆవరణ వ్యవస్థలో సజీవ అంశాలు మొక్కలు, జంతువులు, సూక్ష్మజీవులు ఉంటాయి. నిర్జీవ అంశాలు కూడా ఉంటాయండి. చూద్దామండి. ఇక్కడ మొక్కలు అన్నాడు కాబట్టి సజీవ అంశం రాంగ్. మట్టి, గాలి, సూర్యకాంతి, నీరు, ఇదండి సెకండ్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అండి. మరి ఇక్కడ సూక్ష్మజీవులు, జంతువులు ఉన్నాయి కాబట్టి సజీవులు, ఇక్కడ చేపలు ఉన్నాయి కాబట్టి ఇది కూడా సజీవి కాబట్టి ఈ రెండు అనేది రైట్ ఆన్సర్ అండి. నిర్జీవ అంశాల సమూహాన్ని చూడండి ఒకసారి. నిశ్చిత వాక్యం, మేఘం పరిమాణంలో పెరుగుతుంది మరియు కదులుతుంది, అయినప్పటికీ అది సజీవి కాదు అన్నారు. రైటేనండి. సజీవుల వల్ల ఇది ఆహారం తీసుకోదు, శ్వాసించదు మరియు ప్రత్యుత్పత్తి జరపదు. సజీవులకు ఉండే లక్షణాలు మేఘానికి లేవు కొన్ని, కాబట్టి మేఘం నిర్జీవి అవుతుంది. కాబట్టి రెండు సరైనవే, ఏ కారు సరైన వివరణ. చూడండి, సజీవుల వల్ల ఇది ఆహారం తీసుకోదు, ఇది సజీవ లక్షణం, శ్వాసించదు, ప్రత్యుత్పత్తి జరపదు, కానీ కదులుతుంది. రెండు కదులిక లక్షణమే, కానీ కొన్ని లక్షణాలు అన్ని కొన్ని ఉండాలి. కాబట్టి ఇక్కడ answer first one right answer అండి. నెక్స్ట్ పెంచి చూడండి. సముద్రపు మొక్కలు మరియు జంతువులు నీటిలో కరిగి ఉన్న దేన్ని ఉపయోగిస్తే అన్నారు. మరి నీటిలో కరిగి ఉన్న దేన్ని ఉపయోగిస్తాయండి? ఆక్సిజన్ ఉపయోగించుకుంటాయి. చిన్న బిట్ అండి యాక్చువల్గా ఇది. చూడండి, క్రింది వాటిలో విసర్జన ప్రక్రియను సరిగ్గా వివరించేది అన్నాడు. విసర్జన అంటే ఏంటి? వ్యర్థ పదార్థాలను బయటకు పంపించే ప్రక్రియ. చూడండి ఒకసారి, జీవులు తమ శరీరంలోని వ్యర్థ పదార్థాలను తొలగించడం రైట్ ఆన్సర్ అండి. మిగతా కూడా చూద్దాం. జీవులు పరిసరాలకు అనుగుణంగా మారడం కాదండి, ఇది అనుకూలనం ఇది. జీవులు తమలాంటి పిల్లలను ఉత్పత్తి చేయడం ఇది ప్రత్యుత్పత్తి అండి. జీవుల ఆహారాన్ని శక్తిగా మార్చడం ఇది శ్వాసక్రియ అండి. కాబట్టి ఫస్ట్ వన్ అనేది రైట్ ఆన్సర్. క్లియర్ కదండి. ఇప్పుడు మనం కొన్ని లెవెల్ 3 బిట్స్ డిస్కస్ చేసాం. మీకు కానీ నా వీడియోస్ కానీ నచ్చితే మీరు NARESH BIOSCIENCE యాప్ను ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని వీడియోస్ను పొందగలరు. ఎల్లప్పుడూ మీ అందరి విజయాన్ని ఆకాంక్షించే మీ Amalaraja Naresh sir. Thank you.